మనము మంత్ర సాధన చేసేటప్పుడు మన మనస్సుని న్యూటన్ పెట్టుకోవాలన్నమాట. న్యూటన్ అంటే ఎలాంటి కోరికలు మనసు మీద అదే ప్రభావం చూపించినప్పుడు మంత్రాది దేవత పైన మీరు మనసును లగ్నం చేయలేరు. తనని రకరకాల కోరికలు, మనిషికి రకరకాల కోరికలు. మానవుడు సంతృష్ట ప్రాణి, ఎందుకంటే తృప్తి అనేది ఉండదు మానవునికి. ఒక కోరిక అయిపోగానే ఇంకో కోరిక పుడుతూనే ఉంటుందన్నమాట. ఈ
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా,
మంత్ర సాధన చేసేటప్పుడు మనస్సు ఏ విధంగా ఉంటే దేవతానుగ్రహం తొందరగా వస్తుంది అన్న దాని గురించి ఇవాళ మాట్లాడుకుందాం. మనము మంత్ర సాధన చేసేటప్పుడు మన మనస్సుని న్యూటన్ పెట్టుకోవాలన్నమాట. న్యూటన్ అంటే ఎలాంటి కోరికలు, ఇప్పుడు ఉదాహరణకి ఎట్లా అని చెప్పేసి అంటే మనకు మూడు కాలాలు ఉన్నాయన్నమాట. కాలము మూడు భాగాలు. భూతకాలము అంటే గడిచిపోయిన కాలము, తర్వాత ప్రస్తుతము, భవిష్య కాలము. దీన్ని మనం ఎలా చూస్తూ ఉంటాం అని చెప్పేసి అంటే, మనం ఏదైనా చిన్న అవమానం జరిగినప్పుడు కానీ, లేదా కష్టాలు జరిగినప్పుడు కానీ, లేకపోతే ఇంకేదైనా సరే కానీ అది ఆలోచిస్తూ మంత్ర సాధన చేసడం వల్ల ఏందవుతుంది అని చెప్పేసి అంటే అదే ఊకే గుర్తొస్తుంటది. మనసు మీద అదే ప్రభావం చూపించినప్పుడు మంత్రాది దేవత పైన మీరు మనసును లగ్నం చేయలేరు. అందుకోసం చెప్పేసి అని అలా మీరు చేయకూడదు. తర్వాత భవిష్యత్తు కోసం అంటే ఈ మంత్రాది దేవత మనకు ప్రసన్నమై సిద్ధి వచ్చింది, మంత్రాధికారం మనకు వచ్చింది, మంత్రం మనకు పలుకుతుంది అంటే నేను ఈ దేవతతోటి ఈ కోరికలు నేను నెరవేర్చుకుంటాను, ఈ కష్టాలు నేను దూరం చేసుకుంటాను, ఇవి నేను చేసుకుంటాను, అవి నేను చేసుకుంటాను అని రకరకాల కోరికలు, మనిషికి రకరకాల కోరికలు. మానవుడు సంతృష్ట ప్రాణి, ఎందుకంటే తృప్తి అనేది ఉండదు మానవునికి. ఒక కోరిక అయిపోగానే ఇంకో కోరిక పుడుతూనే ఉంటుంది అనమాట. ఈ కపాలానుకున్న శక్తి అదనమాట. ఒకటి అయిపోగానే ఇంకోటి పుడుతుంటది. కానీ సాధనలో మీరు భూతకాలం కానీ భవిష్యత్తు కానీ మీరు ఆలోచన చేస్తూ ఉంటే మంత్రాది దేవతకు మీరు లగ్నం అవ్వలేరు. లగ్నం అవ్వడం మీకు భంగం అవుతుంది కనుక మంత్రాది దేవతతోటి మీకు బంధం తొందరగా ఏర్పడదు. మీకు అర్థమవుతుంది కదా? మీరు శూన్యంగా ఉండాలి, శూన్యంగా ఉండాలి. నన్ను చాలా మంది అడుగుతారు అనమాట, నాకు మంత్రాది దేవత అనుగ్రహం వస్తే నేను పేదలకు ఇది సహాయం చేస్తాను, తర్వాత ఇంకొక పలానా వాళ్ళకి ఇట్లా సహాయం చేస్తాను, ఈ ఇల్లు కడతాను, ఈ గుళ్ళు కడతాను, ఈ అనాథ శరణాలయాలు, ఇట్లా వచ్చేసి వృద్ధాశ్రమాలు, ఇలాంటి వాళ్ళ మంచి మంచి కోరికలు చెప్తూ ఉంటారు. సంఘం కోసం మంచి మంచి కోరికలు. మిత్రులారా, సంఘం ఒక బాధ్యత ప్రభుత్వాంది.
ఇప్పుడు పాలనా మండలిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళది. ఇక్కడ ఏదైనా కానీ మంచి జరిగినా కానీ పదో వంతు పుణ్యం వాళ్ళకే పోతుంది, పాపం జరిగినా కానీ పదో వంతు పుణ్యం వాళ్ళకే పోతుంది. రాజస్య నరకం ధ్రువం అని చెప్పేసి అన్నది కారణం ఏంది అని చెప్పేసి అంటే, ఎవరైతే సంఘంలో అన్యాయాలు అక్రమాలు చేస్తున్నారో వాళ్ళని ఎవరైతే అరికట్టే పదవిలో ఉండి ఆ పదవిని సరిగ్గా సద్వినియోగం చేసుకొని వాళ్ళని కట్టడి చేయలేకపోతున్నారో ఆ పాపం అనేది ఆ రాజుకు వర్తిస్తుంది అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది అనమాట. అందుకోసం చెప్పనే రాజస్య నరకం ధ్రువం. రాజు అనేవాళ్ళు వాళ్ళు చేసిందే కాదు, వాళ్ళని నమ్ముకొని ఎంతమంది అయితే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళని కూడా క్రమశిక్షణలో పెట్టాల్సిన బాధ్యత వాది, సంఘాన్ని పోషించాల్సిన బాధ్యత వాళ్ళది, సంఘానికి ఉన్నతంగా స్థాయికి తీసుకుపోవాల్సిన బాధ్యత వాళ్ళది. సంఘానికి ఏం చేయాలన్నా కానీ బాధ్యత అనేది ఆ పదవిది అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకు ఎవరికో ఒక 100 మందికి ఇల్లు లేవు, ఏదో ఒక పాకలో ఉంది అంటే వాళ్ళకు గృహయోగం లేదు అని చెప్పేసి అని మనం అనుకుందాం. నువ్వు వచ్చేసి గృహము నేను వాళ్ళకు కల్పిస్తాను అని చెప్పేసి అంటే నీకు ఏమి లేదు, నీకు ఏదో చిన్న ఇల్లు ఉంది, నీకు కూడా కుటుంబం ఉంది, నీకు పరివారం ఉంది, నువ్వు కూడా ఆర్థికంగా నీ కుటుంబానికి ఇవ్వాలి. కానీ నీ కుటుంబాన్ని నువ్వు మర్చిపోయి ఫస్ట్ ఏం చేస్తావు అని చెప్పేసి అంటే సంఘం కోసం ఆలోచిస్తావు. సంఘం కోసం ఆలోచించినప్పుడు ఇంతమంది ఎవరైతే 100 మందికి నువ్వు గృహము కల్పించాల్సిన పుణ్యఫలం నీకు జనరేట్ అవ్వాలి అంటే వాళ్ళ పాపం అంతా కూడా నీకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటది అనమాట. అందుకోసం చెప్పేసి అని మీరు శుద్ధంగా సంపాదించండి. అది తపోశక్తి కావచ్చు, ధనం కావచ్చు, మీ ఇష్టం. అది మీరు శుద్ధంగా మీరు సంపాదించినప్పుడు దాన్ని మీరు వాడుకోవడానికి పూర్తి స్వేచ్ఛ మీ దగ్గర ఉంటుంది. మీకు అర్థమైంది కదా? మంత్రాది దేవతతోటి ఫస్ట్ మీరు మంత్రం మొదలుపెట్టినప్పుడు కోరికల రూపకంగా ఇలాంటివి ఇవ్వాలి అని చెప్పేసి అనుకోవడము ఇది సరైన పద్ధతి కాదు. నువ్వు ముందు ఉద్ధరించుకోవాలి, నీకు నువ్వు ముందు ఉద్ధరించుకోవాలి. నువ్వు ఉద్ధరించుకున్న తర్వాత సంఘానికి అప్పుడు సేవ చేయాలి. ఇది మానసికంగా బాగా గుర్తుపెట్టుకో. నేను అది చేస్తే ఇది చేస్తా చూడు, నీ నుంచి హాని కాకపోతేనే పెద్ద సంఘ సేవ అది. నీ నుంచి సాటి మనిషికి హాని కాకపోతే దాని మించిన సంఘసేవ ఇంకేం లేదు. నువ్వు సంఘసేవ చెయ్యి, వద్దనట్లేదు. ఎప్పుడు నిన్ను నువ్వు ఉద్ధరించుకున్న తర్వాత నిన్ను నమ్ముకొని ఏదైతే కుటుంబం ఉందో ఆ కుటుంబానికి పూర్తిగా ఆర్థిక భద్రత ఇచ్చి, వాళ్ళకు పోషణ ఇచ్చి, వాళ్ళను ఒక పొజిషన్లో వాళ్ళ ఒక స్థాయిలో వాళ్ళని నిలబెట్టిన తర్వాత అప్పుడు నువ్వు సంఘం కోసం ఆలోచిస్తే నువ్వు ఉన్నతుడవు అవుతావు.
లేదంటే సర్వసంగ పరిత్యాగి చేయొచ్చు, లేదంటే ప్రభుత్వంలో ఉద్యోగి చేయొచ్చు, లేకపోతే ఒక మహానాయకులు చేయొచ్చు. వాళ్ళు ఆ స్థాయికి ఆ పదవికి వాళ్ళు అలంకారంగా ఉన్నారు కనుక వాళ్ళు చేయడం అనేది శాస్త్ర సమ్మతము. నువ్వు ఆలోచించాల్సింది ఏంది అంటే, నిన్ను నమ్ముకొని ఎవరైతే ఉన్నారో, అది ఇంట్లో కావచ్చు లేకపోతే బయట కావచ్చు, నీ నుంచి ఒక మనిషికి ఒక మంచి మాట పెద్ద సహాయం, అది తన ఉన్నతిని కోరాలి. నీతోటి ఎవరైనా మాట్లాడినప్పుడు వాళ్ళు ఉన్నతిలోకి వెళ్ళారనుకోండి, అది పెద్ద గొప్ప సాయం అన్నమాట. ఇలాంటిది మంత్ర సాధనలో మీకు ఆలోచనలు ఉండాలి. ఇలాంటి ఆలోచనలు ఉన్నప్పుడు మీరు మంచి స్థాయికి వెళ్ళిపోతారు మిత్రులారా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మంత్ర సాధనలో మీరు మొదలుపెట్టినప్పుడు కోరికలు అనేటివి మీరు కోరితే ఆ కోరిక మాత్రమే నెరవేరడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఏ కోరిక కోరకుండా శుద్ధంగా తపోశక్తిని మీరు ఆకర్షిస్తే దాన్ని మీరు ఎలా వాడుకున్నా కానీ అది మీదే అవుతుంది. అది ఎలాగైనా కానీ మీరు వాడుకోవచ్చు. అలా వాడుకోవాలి అని చెప్పేసి అంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి, పూర్తి శూన్యమైన మనసుతోటి సాధన చేయాలి. శూన్యమైన మనసుతోటి సాధన చేసినప్పుడే ఈ భూతకాలము భవిష్యకాలము ఏవి కూడా మీకు ఆలోచనలు రానప్పుడే మంత్రాది దేవతతోటి మీకు తొందరగా బంధం ఏర్పడుతుంది. ఆ మంత్రాది దేవత కూడా మీకు తొందరగా కటాక్షం ఇస్తుంది అనమాట. చరిత్రలో మీకంటూ ఒక స్థానం ఏర్పరచుకోగలగాలి. ఆ స్థానం ఏర్పరచుకునేంత వరకు ఎలాంటి కోరికలు కూడా పెట్టుకోకుండా సాధన శూన్యమైన మనసుతోటి నీ కృపా కటాక్షాలు ఉంటేనే చాలు. ఇదే మనము మమ మంత్రాది దేవత ప్రీత్యార్థం ఏమంటాం, మమ మంత్రాది దేవత ప్రీత్యార్థం. నేను ఏదైతే మంత్రాది దేవతను నేను సాధన చేస్తున్నానో ఆ మంత్రాది దేవత కటాక్షం కోసం మాత్రమే నేను జపం చేస్తున్నా అని చెప్పేసి అని సంకల్పం పెట్టుకోవడము ఉత్తమంలో ఉత్తమం అని చెప్పేసి అని గుర్తుపెట్టుకోండి. పెట్టుకోండి, ఆశలు ఉండాలి ప్రతి ఒక్కరికి. మనను ఆశనే రేపటి కోసం మనం జీవింపజేస్తుంది. ఎవరికైతే ఆశలు లేవో శరీరానికి కర్మ లేనట్టే, కర్మ లేదంటే శరీరం పడిపోతుంది. ఎవరికి కూడా కోరికలు లేకుండా ఉండవు. అది సత్ కోరిక అయి ఉండాలి, మంచి కోరిక అయి ఉండాలి, అది తర్వాత నెరవేర్చుకునేటట్టు నీ స్థాయి ఉండాలి. కానీ మొదలుపెట్టినప్పటి నుంచే, జపం మొదలుపెట్టినప్పటి నుంచే కోరికల కోసం వెంపర్లాడితే మనసు నిగ్రహం ఉండదు. ఈ మనసు నిగ్రహం ఉండనప్పుడు ఈ సూక్ష్మ శరీరంలో ఉన్న కోరికలే అనుభూతులుగా బయటకు వచ్చేసి భయభ్రాంతులను కలిగిస్తాయి. అర్థమైంది కదా? అనుభూతులుగా ఇవే కోరికలు వచ్చి భయభ్రాంతులను కూడా కలిగిస్తాయి. ఇది గుర్తుపెట్టుకొని సాధనలో ఉన్నతికి వెళ్ళండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమ శివాయ. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం.